మరి అటువంటి చికెన్ బిర్యానీ కాదు ఇది. శుభ్రమైనటువంటి పెరుగన్నం, ఆవకాయ, లేకపోతే మన ఉత్తరాంధ్ర ఊరిపిండి నంచుకుని తింటే ఎలా కడుపు చల్లగా ఉంటుందో కన్యాకుమారి సినిమా అలా ఉంది. నేను చూశాను, ఆ సినిమా అలా ఉంది. కుటుంబం అందరూ చూడగలిగిన సినిమా. ముఖ్యంగా ఇందులో డైరెక్టర్ గారి గురించి ఒక విషయం చెప్పాలి. అదేంటంటే ఒక ఇంపాసిబుల్ సొల్యూషన్, ఇంపాసిబుల్ ప్రాబ్లమ్ని ప్రజెంట్ చేశాడు. సాఫ్ట్వేర్ అమ్మాయి, సాఫ్ట్వేర్ అవ్వాలి, అమెరికాలోనో ఎక్కడో సెటిల్ అవ్వాలనుకున్న అమ్మాయి తన గ్రామంలో తన పుట్టి పెరిగిన మట్టిలో తను రైతుగా ఎదగాలి అనుకున్నటువంటి ఒక అబ్బాయి, వాళ్ళిద్దరి మధ్య విడదీయలేనంత ప్రేమ ఉంటుంది. ఇద్దరూ కలిసి ఒక దగ్గర బతకలేనటువంటి ఒక సమస్య ఉంది. ఇది ఎలా పరిష్కారం చేస్తారు అనేటువంటిది సినిమాని అదలా అలా చెట్టులాగా పెరిగి ఆ సమస్య చివరికి ఒక పెద్ద వృక్షంలాగా చేసి దాన్ని ఒక అద్భుతమైన ప్రొజెక్షన్ చూపించారు. ఇది అటువంటి సాహసం మన సృజన చేయడం అనేటువంటిది నాకు చాలా సంతోషం అనిపించింది. యంగ్ డైరెక్టర్ కష్టపడితే ఇంకా చాలా భవిష్యత్తు ఉంటుంది. అయితే కష్టం ఒక్కటే సరిపోదు, మీకు మీడియాకు తెలుసు. మొత్తం అంతా ఒక నాలుగైదు కుటుంబాలు సినిమా రంగాన్ని శాసిస్తున్న ఈ కాలంలో ఇటువంటి ఆ మర్రి చెట్లుగా కింద ఏ మొక్కలు పెరగవు, అటువంటి దాని దూరంగా స్వతంత్రంగా పెరగాలనుకున్నటువంటి కొత్త సృజనాత్మకమైనటువంటి ప్రయత్నాలని మనమే ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఆఖరి విషయం ఇందులో చెప్పాల్సింది హీరోయిన్ నటన. మరి ఆ పాత్రలో హీరో హీరోయిన్ పేర్లు కూడా భలే వెరైటీగా పెట్టారు. కన్యాకుమారి ఒకటి, తిరుపతి ఒకటి.
తిరుపతి.
తిరుపతి ఆ కన్యాకుమారి రెండు ఎప్పుడు దగ్గరికి రావు. కానీ తిరుపతి కన్యాకుమారి ప్రేమించుకుంటే ఏమవుతుంది, అది cinema.
Thank you so much for coming here.
Actually థియేటర్లో రిలీజ్ అయింది, ఇప్పుడు ఓటీటీలో వచ్చేసింది. అసలు దీంట్లో దీనికి వస్తున్న రెస్పాన్స్ అసలు మామూలుగా లేదనమాట. నేను నాకు కంటిన్యూస్గా మెసేజెస్ వస్తున్నాయి, కాల్స్ వస్తున్నాయి. I'm I'm feeling very grateful because I believe that అంటే ఆడియన్స్ చూస్తే ఆడియన్స్ దీన్ని ముందుకు తీసుకెళ్తారని నమ్మాను. ఇప్పుడు అదే జరుగుతుంది. I'm very thankful to the audience. Thank you so much for the support. And ఈ సినిమా మేము అంటే చాలా ఒక ప్యూర్ ఇంటెన్షన్తో చేసామన్నమాట. చాలా ప్యూర్ సినిమా, మీకు మీరు చూస్తే మీకు తెలుస్తుంది. సో ఇలాంటి సి- మంచి సినిమాని ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తే ఇలాంటి సినిమాలు ఇంకా ఎక్కువ వస్తాయి, లేకపోతే రావు. <laughs> సో మీరు చూడండి, మంచి సినిమా ఇది. మీరు చూసి ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Thank you so much.
అండి. ఆ, నా పేరు సృజన్. ఆ, నేను నా మొదటి సినిమా పుష్పక విమానం అని ఆనంద్ దేవరకొండతో తీశాను. ఇది కన్యాకుమారి అనేది నా రెండో ఫిల్ము. ఆ, శ్రీకాకుళంలో ఆ ప్రాంతంలో ఉండే ఒక అమ్మాయి అబ్బాయి కథ. ఒక రైతు ఒక సేల్స్ గర్ల్ అవ్వాలనే ఒక అమ్మాయి, ఆ, సాఫ్ట్వేర్ నుంచి సాఫ్ట్వేర్ గర్ల్ అవ్వాలనే ఒక అమ్మాయి యొక్క వాళ్ళిద్దరి మధ్యలో ఉండే ప్రేమ కథ ఇది.
Software.
ఇది ఆ, తీస్తున్నప్పుడు చూసిన వ్యక్తులు కానీ చాలామంది మేము ఆ ప్రాసెస్లో సినిమాని చూపించినప్పుడు అద్భుతంగా పొగిడేవాళ్ళు ఈ సినిమా గురించి. ఆ, థియేటర్లోకి వచ్చిన తర్వాత ఏమైందంటే, ఆ, చిన్న సినిమా కనుక రైట్ వేలో ప్రమోషన్ చేయడం కానీ లేకపోతే సపోర్టు పెద్దగా లేకపోవడం వల్ల అంతగా థియేటర్స్లో రీచ్ అవ్వలేకపోయాం. ఆ, దాని తర్వాత ఓటీటీలో వచ్చేసరికి దానికి ప్రమోషన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళకి ఏంటంటే సినిమా ఆ, వాళ్ళ ముందు ఉంటుంది, వాళ్ళు టీవీలో ఉండగానే అది ఓపెన్ చేసి చూస్తున్నారు. మాకు ఇప్పుడు ఎలా ఉందంటే, ఆ, మాకు గంటకు ఒక పది పదిహేను మెసేజ్లు ఈచ్ వన్ తనకి నాకు వస్తూ ఉంటాయి. ఇలాంటి సినిమా తీసినందుకు thanks చెప్తున్నారు. తర్వాత ఆ- ఆ ఈ ఫిల్మ్లో ఉన్న సీన్స్ చాలామంది ఇన్స్టాగ్రామ్స్లో నాట్లోనూ రీల్స్ కింద పెట్టి చాలా వైరల్ అయిపోతున్నాయి అన్నమాట.